శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జై శ్రీరామ్. భగవద్బంధువులందరికీ కూడా విజ్ఞప్తి, అత్యంత విశేషమైనటువంటిది సమస్తమైనటువంటి మరి ఏ నామస్మరణ ద్వారా అయితే విశేషమైనటువంటి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయో అటువంటి విశేషమైనటువంటి ఏ నామస్మరణ ద్వారా అయితే సాక్షాత్తు రుద్రవీర్య సముద్భవుడైనటువంటి స్వామి ఆంజనేయ స్వామి చిరంజీవి అయ్యాడో, ఏ యొక్క తారకనామం చేతైతే విశేషమైనటువంటి అటు అష్టాక్షరీ మంత్రంలోనటువంటి రానేటువంటిది, ఇటు శివపంచాక్షరిలో ఉన్నటువంటిది మా చేత చేర్చి ఏదైతే రామనామం తారకనామం అయిందో అటువంటి విశేషమైనటువంటి నామం శ్రీరామనామం. అటువంటి తారకనాముడు, అటువంటి విశేషమైనటువంటి మరి దశావతారాల్లో ఏడో అవతారంగా ఉద్భవించినటువంటి రామచంద్రమూర్తి ఎవరైతే ఉన్నారో స్వామి, మాట ద్వారా ఒక ఇది ద్వారా మనం ఆయన యొక్క చరిత్రని చెప్పుకోలేం. అటువంటి భారతావనిలో అయోధ్యానగరంలో జనించినటువంటి స్వామి అటు కౌసల్యా పుత్రుడిగా, దశరథ తనూజుడిగా, పుత్రకామేష్టి యాగం చేత ఉద్భవించినటువంటి స్వామి 11,000 సంవత్సరాల పాటు ఈ యొక్క అనంత భారతావనిని కూడా పరిపాలించినటువంటి స్వామి ఎవరైతే ఉన్నారో చక్రవర్తి శ్రీరాముడు, అటువంటి యొక్క అయోధ్యానగరంలో సరయూ నదీ తీరంలో అయోధ్యానగరంలో శ్రీరామచంద్రమూర్తి యొక్క అయోధ్యానగరంలో రామమందిర నిర్మాణాన్ని మన యొక్క పూర్వజన్మ సుకృత వశం చేత ఇన్ని సంవత్సరాలకి ఎప్పుడో 500 సంవత్సరాల క్రితం ఒక మ్లేచ్ఛుడు చేసినటువంటి పనికి 2 నెలల పాటు, అంటే అక్కడ ఉండి తిష్ట వేసి 2-3 నెలల పాటు మొత్తం అందరినీ కూడా మతమార్పిడి చేసి, అంటే అది కూలగొడటానికి అతను చేసినటువంటి పని అన్నమాట. 2-3 నెలల పాటు అక్కడే ఉండి వాళ్ళందరినీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వాళ్ళందరినీ కూడా మార్చి ఆ యొక్క మందిరాన్ని కూలగొట్టి అనేక అనేక ఇబ్బందులకు గురి చేసి ఆ యొక్క రామచరితని తుడిచేద్దామని ప్రయత్నించాడు. కానీ భగవంతుడు ధర్మో రక్షతి రక్షిత అన్నట్టు ధర్మం చేత రామో విగ్రహవాన్ ధర్మ అన్నాం కాబట్టి అటువంటి ధర్మాన్ని తీసేయటం అంత తేలిక కాదు. కాబట్టి ఇన్ని సంవత్సరాలకి మన యొక్క పూర్వజన్మ సుకృత వశాన అత్యంత విశేషమైనటువంటి శక్తియుక్తులతో సంపన్నుడైనటువంటి వ్యక్తి యొక్క దేశానికంతటికీ కూడా పరిపాలనగా ఉన్నటువంటి సమయంలో అందరూ కలిసిరాగా స్వామివారి యొక్క మందిర నిర్మాణం జరిగి ప్రతిష్టా మహోత్సవాన్ని రేపు జనవరి 22వ తేదీ నాడు మనం జరుపుకుంటున్నాం. అటువంటి సమయంలో మన దేవస్థానంలో కూడా స్వామికి పట్టాభిషేక మహోత్సవం, శ్రీరామ పట్టాభిషేక మహోత్సవాన్ని జరపాలని చెప్పి భగవత్ప్రేరణ జరిగింది.
అందువల్ల ఎక్కడైతే అప్పుడు ఏ సందర్భంలో అయితే ప్రతిష్ఠ జరుగుతున్నటువంటి రోజున మన దేవస్థాన సన్నిధిలో కూడా శ్రీరామ పట్టాభిషేక మహోత్సవాన్ని మనం భక్తులందరూ కూడా తరలిరాగా అందరూ కూడా చక్కగా సుగంధ ద్రవ్యాలు కానీ, నదీ జలాలు కానీ, పంచామృతాలు కానీ, పళ్ళరసాలు కానీ, పుష్పమాలలు కానీ అన్నీ కూడా తీసుకుని రాగా మన దేవస్థాన సన్నిధిలో కూడా శ్రీరామ పట్టాభిషేక మహోత్సవాన్ని ఆ యొక్క రోజున జనవరి 22వ తేదీ మనం నిర్వర్తిస్తున్నాం. మన దేవస్థానంలో శ్రీ సువర్చలాసమే సంజీవిని భక్తహనుమాన్ దేవస్థానం DAE colony నందు వేంచేసున్నటువంటి శ్రీ సంజీవిని భక్తహనుమాన్ దేవస్థానం అందున ఈ యొక్క పట్టాభిషేక మహోత్సవం, శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరపబడుతుంది. కావున భక్తులందరూ కూడా తప్పనిసరిగా పాల్గొని మరి సర్వసామ్రాజ్యానికి పట్టాభిషిక్తుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యి తద్వారా శ్రీ ఆంజనేయ స్వామి అంటే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకన్నాం. కాబట్టి ఆయన యొక్క అనుగ్రహంతో అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉంటూ అష్టైశ్వర్య భోగభాగ్యాలు అవి కూడా కలగాలని కోరుకుంటూ ఆ యొక్క రోజున రామపట్టాభిషేక మహోత్సవాన్ని మన దేవస్థానంలో నిర్వర్తిస్తున్నాం. అంటే రాముడి యొక్క కళ్యాణం అన్నా, రాముడి యొక్క ఏదన్నా సరే జన్మదినోత్సవం అన్నా అన్నీ కూడా ఊరు వాడా కూడా అంతా పండగేట. ఇంకా ఎప్పుడూ కూడా అటువంటి పండగని మనం జరుపుకోమన్నమాట. కాబట్టి అటువంటి విశేషమైనటువంటి రామమందిర శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్టా సమయంలో, ప్రాణప్రతిష్ఠా సమయంలో, మూర్తులు ప్రతిష్ఠ చేసే సమయంలో మనం కూడా రామపట్టాభిషేక మహోత్సవంలో పాల్గొనడం అత్యంత విశేషమైంది. దీనిలో దంపతులు కానీ భక్తులు కానీ అందరూ కూడా తప్పనిసరిగా పాల్గొని శ్రీ సీతారామచంద్రమూర్తి అనుగ్రహానికి పాత్రులు చెప్పి కోరుచున్నాం. ఆ రోజున అందరూ కూడా ఎవరి గృహాల్లో వాళ్ళు మరి దీపారాధన చేసుకుని, అంటే రాముడి యొక్క ఇదంటే అందరికీ కూడా పండగేనమాట. అందరి ఇంట్లో కూడా ఇదిలాగానే అయోధ్యానగరం అంతా కూడా అట్లా భావించేటువంటిది అనమాట. పుత్రకామేష్టి యాగం చేత దశరథ కౌశల్యకు ఉద్భవించినా సరే రాముడు తన కుమారుడిగా, రాముడు తమ యొక్క తండ్రిగా, రాముడు తమ యొక్క తమ్ముడిగా, అన్నగా ఈ విధంగా భావనతో ఆ యొక్క అయోధ్యానగరము భారతావని అంతా కూడా విలసిల్లేటటువంటి సమయంలో కాబట్టి ఆ విధంగా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ తలపెట్టుదాం. అందరూ కూడా పాల్గొని అందరూ కూడా ప్రతి గృహాలపైన కూడా శ్రీరామ జయరామ జయ జయరామ అనేటువంటి ధ్వజాన్ని, జెండాన్ని అందరూ కూడా ఉపయోగించుకుని దీపారాధన చేసి అందరూ కూడా స్వామికి అత్యంత విశేషమైనటువంటి అవి మనం తెలుగులో చెప్పినటువంటి విధంగా శుభాకాంక్షలు అనుకోండి, ఆయనకి జయం కలగటం అనుకోండి, ఏదైనా అనుకోండి, అదంతా కూడా కలగాలనేటువంటి సంకల్పంతో, భారతావనికంతా కూడా మంచి జరగాలనేటువంటి సంకల్పంతో సర్వే జనా సుఖినో భవంతన్నటువంటి ఆర్యోక్తిని అనుసరించి మన యొక్క కార్యక్రమాన్ని తలపెట్టాం. ఈ పట్టాభిషేక మహోత్సవానికి అందరూ కూడా తరలి రావాల్సిందిగా మనవి.
సమయం సాయంత్రం 5 గంటల నుంచి కూడా పట్టాభిషేక మహోత్సవం ప్రారంభమవుతుంది.
వాల్మీకి విరచిత రామాయణాంతర్గత సుందరాకాండలో ఉన్నటువంటి రామ పట్టాభిషేకాన్ని, శ్రీరామ పట్టాభిషేకాన్ని పారాయణ చేస్తూ ఆ యొక్క దేవతలందరూ కూడా ఏ ఏ నదీ జలాలతో అయితే తెచ్చి స్వామికి అభిషేకం చేశారో, ఎవరెవరెవరైతే సుగంధ ద్రవ్యాలతో చక్కగా హారాలు సమర్పించారో అవన్నీ కూడా స్వామికి రామపాదుకా పట్టాభిషేకాన్ని ఏ విధంగా అయితే భరతుడు నిర్వర్తించాడో, తర్వాత సమస్త దేవతలు కూడా ఏ విధంగా అయితే అంతా కూడా ఆ యొక్క రావణ సంహారార్థం వచ్చి పట్టాభిషిక్తుడయ్యాడో స్వామి, ఆ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తాం. అందరూ తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా మనవి. జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు.